తీసుకొచ్చి వేల లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి లక్షల మందికి ఉద్యోగాలు, దగ్గర దగ్గర 25 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఆన్ రికార్డ్ తీసుకున్నట్టయితే మొన్న ఓన్లీ IT సెక్టార్లనే, కేవలం IT సెక్టార్లనే మొన్న బడ్జెట్లో ఇచ్చినటువంటి, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే బీఆర్ఎస్ హయాంలో 2014 నుంచి 21-22 వరకు 6 లక్షల ఉద్యోగాలు కేవలం IT సెక్టార్లో వచ్చిన సంగతిని గుర్తు చేస్తూ ఉన్నాం. 6 లక్షల ఉద్యోగాలు కేవలం ఆ ఒక 10 years 9 years దాంట్లో ఆ 9 years పీరియడ్లోనే 6 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. వీరి ప్రభుత్వం వీరు రాగానే తగ్గిపోయింది. ఒకటే సంవత్సరం 1,20,000 ఉద్యోగాలు మేము ఉన్నప్పుడు వస్తే వీళ్ళు వచ్చిన తర్వాత 40,000కు పడిపోయింది. వీరి ఘనకార్యం ఇదంతా. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ హయాంలో అన్నీ కూడా దిగజారిపోతా ఉన్నాయి, రోజు పడిపోతూ ఉన్నాయి. మరి నిన్ననే స్టేట్మెంట్ చూసినాం, అమరరాజా వాళ్ళు, నేను సోషల్ మీడియాలో చూసిన స్టేట్మెంట్, పేపర్లో కూడా చూసిన, మేము ఇక్కడ నుంచి మాకు తగిన ప్రోత్సాహాలు అందకపోతే ఇక్కడ నుంచి తరలిపోతాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినారు. మీరు అమెరికా పోయి కొత్త కొత్త పెట్టుబడులు ఏమో కానీ ఉన్న పెట్టుబడులు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. దీన్ని ప్రశ్నించడానికి బీజేపీ నాయకులకు సమయం ఉండదు, మాటలకి రాదు. ప్రజల శేష అవసరం మీద వరకు హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందొద్దు, తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవద్దు, వీళ్ళు ఇట్లే ఉండాలన్న ఆలోచన, అంటే భావదారిద్ర్యంతో ఉన్నటువంటి నాయకులు ఈ బీజేపీ నాయకులు రాష్ట్రంలో. ఈరోజు 10 నెలల కాంగ్రెస్ పాలనలో మరి ఎన్నో ఇలాంటి అనేక సమస్యలు, ప్రజా సమస్యల పట్ల అనేక రకమైన పోరాటాలు ప్రతి దగ్గర జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఈ కేంద్ర మంత్రి మాట్లాడి కేంద్ర మంత్రి అవుతున్నారు బండి సంజయ్ గారికి దీనిపైన ప్రశ్నించడానికి సమయం సరిపోతలేదా, దొరుకుతలేదా? అంత బిజీ ఉన్నారా ఢిల్లీలో వాళ్ళు? నిన్న మహబూబ్ నగర్లో కొడంగల్ నుంచి వచ్చి మా భూములు లాక్కుంటా ఉన్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు, హైదరాబాద్ నగరానికి వచ్చి మాత్రం మొరపెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు ఎక్కడ పోయినారు వీళ్ళు? గత మా ప్రభుత్వ హయాంలో ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఎగిరెగిరి పడి మీద మీద పడి కొట్లాడినటువంటి నాయకులు ఈరోజు ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు మూగపోయినారని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఎంత బాధాకరమైన విషయం అంటే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు సహాయ మంత్రి గారు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు ముఖ్యమంత్రి గారికి సహాయ మంత్రిగా మారిపోయినారు. ఆయన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సహాయ మంత్రిగా మారిపోయినాడు. కోవర్ట్గా పనిచేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది రేవంత్ రెడ్డి గారికి. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో అమెరికాలో పోయిన తర్వాత వారి తమ్ముడితో ఉన్నటువంటి కంపెనీతోని డైరెక్ట్గా అగ్రిమెంట్ చేసుకుంటా ఉంటే, ఒక హోదాలో ఉన్నటువంటి బండి సంజయ్ గారు అది కూడా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి వీరు దాన్ని సమర్థిస్తారు. అసలు రాజ్యాంగం గురించి వీరికి ఏమైనా ఐడియా ఉందా? It clearly comes under office of profit. చాలా స్పష్టంగా అది ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ కిందకు వస్తుంది. దీనిపైన కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు మాట్లాడిన మాటలని డైరెక్ట్గా మేము ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంశాఖ మంత్రికి లెటర్ రాయబోతా ఉన్నాం. లెటర్ రాస్తాం. దీన్ని సమర్థిస్తారా కేంద్ర ప్రభుత్వం? దీన్ని ప్రోత్సహిస్తుందా? ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ని సమర్థిస్తారా? మీ కేంద్ర మంత్రి హోదాలో ఉన్నటువంటి వీరు మాట్లాడుతూ ఉన్నారు, దీని ప్రభుత్వం ఒప్పుకుంటుందా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. తప్పకుండా దీనిపైన సమాధానం కావాలి బీఆర్ఎస్ పార్టీకి, తెలంగాణ ప్రజలకి.